ఈరోజు డేటు జూన్ 20వ తారీఖు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. కలర్ వచ్చేసి గ్రే కలరు, రీడింగ్ వచ్చేసి 74,000. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం మన షోరూమ్తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటు డోర్లు ఉన్నాయి. Non accident vehicle. Seat cover ఒకటే డ్యామేజ్ అయితే ఉంది. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే చూసుకోండి. పుష్ బటన్ స్టార్ట్ బండి చాలా అంటే చాలా బాగుంది. నేను ఇంజన్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. టైర్లు వచ్చేసి 2 సీల్ టైర్లు అవుతున్నాయి ఫ్రంట్లో. బ్యాక్ వచ్చేసి 50% టైర్లు అవుతున్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటు డోర్లు ఉన్నాయి. ఇంజన్ గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. కలర్ వచ్చి grey colour. Ford EcoSport titanium 2016 October, single owner వెహికల్కి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 3,70,000 అయితే చెప్తున్నారు. 3,70,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.